Hi friends, welcome to our channel. Telangana రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. రైతు అకౌంట్లోకి సోమవారం డబ్బులు జమ చేస్తామని చెప్పారు. ప్రజాపాలనలో భాగంగా రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు జారీ వంటి నాలుగు నూతన సంక్షేమ కార్యక్రమాలను కొడంగల్ శాసనసభ నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి అంకితం చేశారు. జనవరి ఇరవై ఆరున బ్యాంకులకు సెలవు రోజు అయినందున ఆర్థిక అర్ధరాత్రి తర్వాత రైతు భరోసా కింద రైతు ఖాతాలోకి ప్రతి ఎకరానికి ఆరు వేల చొప్పున డబ్బు జమ అవుతుందని చెప్పారు. రాష్ట్రంలోని అర్హులైన చివరి లబ్ధిదారుడికి వరకు సంక్షేమ పథకాలు అందుతాయని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రజాపాలన అంటే అధికారం యంత్రాంగం ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల చేత ప్రజా సమస్యలను పరిష్కరించి ప్రజల చేత విజ్ఞప్తులు తీసుకొని పరిష్కారాలను సీఎం రేవంత్ అన్నారు. అందుకే అధికారులను గ్రామాలకు పంపి పంపమన్నారు. రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, పేదల ఇండ్లకు ఉచిత కరెంటు, వ్యవసాయానికి ఉచిత కరెంటు, ప్రభుత్వ ఉద్యోగులకు భర్త రైతు భర్తీ, రైతులకు రుణమాఫీ ఏ కార్యక్రమం రై అధికారులు ప్రజల దగ్గర నుంచి వచ్చినా అడుగుతున్నారని చెప్పారు. అధికారులు వచ్చే మీ సమస్య తెలుసుకోవడానికి, కానీ కొందరు కావాలని గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి గారు విమర్శించారు. అధికారులను పూర్తి వివరాలు ఇవ్వండి, వాటన్నిటినీ క్రోడీకరించి సంక్షేమ పథకాలు అమలు చేసే బాధ్యత ప్రజా ప్రభుత్వంది తీసుకుందామని చెప్పారు. మార్చి ముప్పై ఒకటిలోపు తెలంగాణలోని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ప్రతి సెగ్మెంట్ మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తామన్నారు. ఇందుకు ప్రభుత్వం ఇరవై రెండు పాయింట్ ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నారని చెప్పారు. ఏటా ఇరవై వేల కోట్ల రూపాయలతో రైతు భరోసా కింద ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. భూమి లేని దళితులు, గిరిజనులు, ఆదివాసీలకు, బలహీన వర్గాలకు ఆదుకోవడానికి ఇందిరమ్మ ఆత్మీయ సమోస భరోసా కార్యక్రమం కింద ఏటా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని తెలిపారు. ఈ పథకం కింద దాదాపు పది లక్షల కుటుంబాలకు మేలు జరుగుతుందని అన్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.